అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించిందనమాట. సో వీరందరికీ కూడా గుడ్ న్యూస్. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, ఆగస్టు నెల పెన్షన్లు ఎప్పుడు ఇచ్చే అవకాశాలు అయితే ఉందనేది దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా మరొక కీలక అప్డేట్ అయితే అందించారు ఇప్పుడిప్పుడే. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు చేతికి ఎప్పుడు అందుతాయి ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. దాంతోపాటు కొత్త పెన్షన్లు అప్లికేషన్ చేసుకున్న వారికి ఎప్పటి నుంచి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇందులో ప్రధానంగా ఆగస్టు నెల పెన్షన్లు ఇంకా ఆలస్యం అవుతుంది. సో ఎప్పుడు ఇస్తారు, మరి మన చేతికి ఎప్పుడు కూడా రాబోతుంది? ఇప్పటికే దాదాపు నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఆ కీలక ఒక అప్డేట్ అయితే అందించారండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఇవన్నీ కూడా అమలు అయితే చేయబోతున్నారట. ఏంటనేది చూద్దాం. షార్ట్ అండ్ స్వీట్గా సీఎం రేవంత్ రెడ్డి ఏం అమలు చేయబోతున్నారు, ఏం చెప్పారు చూద్దామండి. ఎన్నికలో ఆరు గ్యారంటీలు అయితే హామీలు అయితే అమలు చేస్తామని చెప్పి చెప్పారు. రెండు గ్యారంటీలనే అమలు చేశామని, ఇవి నలభై ఎనిమిది గంటల్లో ప్రారంభించి చరిత్ర సృష్టించామని కూడా చెప్పారనమాట. ఇక మహాలక్ష్మి పథకం అంటే ఆర్టీసీ ఫ్రీ బస్ ఉన్నది కాబట్టి అందరికి ఆధార్ కార్డు ఏదైతే పత్రాలు మన దగ్గర ఉంటే అవి అయితే మనం వాడుతున్నాం. సో ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఆదా చేయగలమని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఆరోగ్యశ్రీ కార్డులు అయితే ఇస్తారట కొత్తగా. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ కార్డులు అంటే మోదీ బొమ్మ మీద ఉన్నటువంటి ఒక ఆరోగ్యశ్రీ కార్డు, అదేవిధంగా గతంలో కేసీఆర్ బొమ్మ మీద ఉన్నటువంటి మరొక ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఉండేది. ప్రస్తుతానికి వాటి ప్లేస్లో కొత్త కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అందులో లిమిట్ అయితే ఉండేది ఐదు లక్షలు, ప్రస్తుతానికి పది లక్షలకి అయితే పెంచారు. కాబట్టి ఇక రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరికీ ఇవ్వాలని చూస్తున్నారు. ఇందులో ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ ప్రొఫైల్ కార్డుని అయితే త్వరలోనే ప్రారంభిస్తారనమాట. సో అంటే ఆ గ్రామంలో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఇంటింటికి తిరిగి ఏదైతే హెల్త్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, డాక్టర్లు వచ్చి మీకు ఎలాంటి వ్యాధులు ఉన్నాయి, జన్యుపరంగా కావచ్చు, అవన్నీ కూడా ఇవి ఆన్లైన్లో ఎంట్రీ చేయడం వల్ల ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు తొందరగా వైద్యం అయితే అందుతుంది కాబట్టి త్వరగా నయం కావడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక ఐదు వందల రూపాయలకే గం వంట గ్యాస్ ఏదైతే ఉన్నాయో చూసినారా, ఇక్కడ ఆ సర్వర్తో నలభై మూడు లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట.
అంటే మీరు ఒకవేళ ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ చేసుకున్నారు, ఇంకా రాలేదా, ఒకవేళ వస్తే ఎస్ అని చెప్పండి, చాలామందికి రాలేదని అంటున్నారు. ఒకవేళ మీరు కనుక రావట్లేదు ఈ పథకం సంబంధించి అప్లికేషన్ చేసినా కూడా అనుకుంటే నో అండి. ఎందుకంటే ప్రతి నెల కూడా వంట గ్యాస్ అనేది వాడుతూ ఉంటాం. దీనివల్ల అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ అనేది ప్రతి ఒక్కళ్ళకు ఆసరా పెన్షన్ వచ్చిన వాళ్ళమైనా ఎవరైనా కనీసం ఫుడ్ అయితే తినాలి కాబట్టి కొందరు కట్టెల పొయ్యి మీద వాడుకోవచ్చు, కొందరు గ్యాస్ సిలిండర్ వాడతాం కాబట్టి ఈ వంట గ్యాస్ సంబంధించి ఈ పథకం కూడా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అర్హులే. ఇక గృహజ్యోతి పథకం సంబంధించి కూడా ఫ్రీ కరెంట్ కూడా ఆసరా పెన్షన్లు సంబంధించి మనం అర్హులేం కాబట్టి మీకు ఈ కరెంటుకి సంబంధించి బిల్లులు కొడుతున్నారా లేదా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలిపే ప్రయత్నం అయితే తెలియజేయండి. ఇక ఇక తెలంగాణలో మరొక ముచ్చట చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. అయింది కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలోనే ఇస్తామని చెప్తున్నారు. అవ్వాతాతలకు అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే బియ్యం ఇస్తున్నారో అవి ఆరు కేజీల బియ్యం అయితే చేసి తర్వాత మనకు ఇప్పుడు రేషన్ షాప్లో ఏం చేస్తారు, సన్న బియ్యం ఇవ్వడం లేదు, దొడ్డు బియ్యం ఇస్తారు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందట, సన్న బియ్యం ఇస్తామని చెప్పింది. ఇక ప్రభుత్వం పైన పూర్తి స్థాయిలో కూడా బాధ్యత అయితే వహించిందనమాట. ఈ గ్యారంటీలన్నీ అమలు చేసావు సరే బాగానే ఉంది, కానీ మరి ఆసరా పెన్షన్ల ముచ్చట ఏందనేది క్వశ్చన్ మార్క్ అయితే తలెత్తింది. చాలామంది రైతులు అంటే రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ అయిన వాళ్ళు ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఆసరా పెన్షన్లు పొందేటోళ్ళు ఆ రైతు రుణమాఫీ అయింది అంటే రెండు లక్షలు అంటే చూడండి మామూలుగా లేదు కదా. కొంతమంది భూమి ఎక్కువ ఉంటే బ్యాంకుల్లో రైతులకు డబ్బులు ఎక్కువ ఇచ్చారు, భూమి తక్కువ ఉంటే ఒక ఎకరం రెండు ఎకరాలు ఉంటే భూమి అనేది తక్కువ ఉండడంతో నలభై వేలు యాభై వేలు లక్ష వరకు ఇచ్చారు. ఇప్పుడు చెప్పాల్సిన అంశం ఏంటంటే దాదాపు ఈ పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉన్నారు కాబట్టి వారందరికీ శుభవార్త. రాని వారు మాత్రం బాధపడతారు, అసూయ. ఎందుకంటే ఒకసారి చూడండి, రెండు లక్షల రుణాలు మాఫీ అంటే దాదాపు ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ఆసరా పెన్షన్ నాలుగు వేలు ఇవ్వాలన్నా దాదాపు ఆరు వేల రూపాయలు ఇవ్వాలన్నా కూడా ఇవ్వని పరిస్థితిలో బడ్జెట్ లేదంటారు. కాబట్టి తెలంగాణలో ఇప్పుడు మనకు ఆసరా పెన్షన్లు ఎంత వస్తున్నాయి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెండు వేల రూపాయలు వస్తున్నాయి, కొందరు అయితే పదహారు రూపాయలు కూడా ఇస్తలేరు. నాలుగు వేలు వస్తున్నాయి, అవి కూడా పదహారు రూపాయలు చేతికి అంతలేదు. ఇవి డబల్ చేస్తే ఏమైతే నాలుగు వేలు అవుతాయి. ఇవి డబల్ చేస్తే దాదాపు రెండు వేలు అన్నారు కాబట్టి ఆరు వేల రూపాయలు అవుతాయి. ఒకసారి ఇక్కడ విశ్లేషణాత్మకంగా అందరూ కూడా గమనించండి. నాలుగు వేల రూపాయలు ఇచ్చినట్లయితే ఇవి సంవత్సరం ఎలా పొడిగిస్తే ఏమవుతుంది, పది నెలలు అనుకుంటే నలభై వేలు అవుతుంది. పన్నెండు నెలలు కాబట్టి దాదాపు ఎంత అవుతుంది, నలభై ఎనిమిది వేల రూపాయలు అవుతాయి. అంటే నలభై ఎనిమిది రూపాయలు నలభై ఎనిమిది వేల రూపాయలు ఒక సాధారణ పెన్షన్కి పెంచినట్లయితే చేతికి అందాలి. కానీ ఇక్కడ ఈ నలభై ఎనిమిది వేల రూపాయల ప్లేస్లో ఏం చేశారంటే ఇటు ఆసరా పెన్షన్లో ఒకవేళ రైతు లక్ష కానీ రెండు లక్షలు కానీ తీసుకొని రుణమాఫీ అయింది అనుకో, ఈ రెండు లక్షల అమౌంట్ ఎంత పెద్దదో చూడండి ఒకసారి, ఈ నలభై ఎనిమిది వేల రూపాయలు ఎంత అమౌంట్ పెద్దదో చూడండి. సో దీనివల్ల చాలామంది ఇలాంటి రైతులకు కూడా ఆసరా పెన్షన్లు తొలగించాలి. ఎందుకంటే వీళ్ళు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు, ఇక్కడ రైతుల రుణమాఫీ అవుతుంది, రైతు భరోసా వస్తుందని చెప్పేసి విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. ఇక మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు అప్లికేషన్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా విధి విధానాలు ఖరారైనట్లు తెలుస్తుంది సమాచారం. ఎందుకంటే గ్రామ స్థాయిలో కూడా అధికారులు అయితే సర్వే చేసి ఆ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని ఫైనల్గా సీఎం రేవంత్ రెడ్డికి ఆ రిపోర్ట్ చేరిన వెంటనే ఎంతమంది అర్హులు ఎంతమంది అనర్హులు అని లెక్క తేల్చిన తర్వాత కొత్త పెన్షన్లు అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు వార్తలు అయితే విశ్వసనీయత వినబడుతుందన్నమాట కథనాలు. మరొకటి చూసుకుంటే తెలంగాణలో ఆగస్టు నెల పెన్షన్లు ఇప్పటి వరకు ఇవ్వలేదు. సో లేట్ అయింది. అంటే ఎందుకు ఇవ్వలేదు ఏంటంటే మనకు ప్రతి నెల ఏ నెల పెన్షన్ ఆ నెల ఇవ్వలేదు. సర్కారు జీతాలు ఎట్లా చేస్తామో అట్లనే అయింది. అంటే ఇప్పుడు సర్కారు నౌకరు ఉన్న వాళ్ళు ఎట్లయితుంది, ఆగస్ట్ ఇప్పుడు ఆగస్ట్ నెల పని చేస్తే మనకు అదేవిధంగా పోయిన నెల పని చేస్తే వచ్చే నెల వచ్చినట్టు ఇప్పుడు ఆసరా పెన్షన్లు కూడా సేమ్ యాజ్గా అవుతుంది. అట్లా కాకుండా ఆగస్ట్ నెల పెన్షన్లు ఇవ్వాలి, అదేవిధంగా వచ్చే నెల పెన్షన్లు కూడా రెండు ఒకసారి ఇవ్వాలని మన ఛానల్ నుంచి డిమాండ్ అయితే వినిపిస్తున్నామండి. ఇక దాంతోపాటు ప్రతి నెల కాల జూలైలో వచ్చేటువంటి పెన్షన్లు ఈ రకంగా జూన్ జూలైలో వచ్చే, ఇప్పుడు జూన్లో వచ్చింది ఆ పెన్షన్ ఏం చేశారు, జూలైలో ఇచ్చారు. ఇప్పుడు ఆగస్ట్ వచ్చింది అంటే జూలై నెల ఆగస్ట్ ఇస్తారు. ఈ ఆగస్ట్ వచ్చింది, ఆగస్ట్ నెల పెన్షన్ ఏం చేస్తారు, సెప్టెంబర్. ఏ నెల పెన్షన్ ఆ నెల ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఇక ఒకటో తారీఖు నుంచి పది తారీఖు అయితే ఇవ్వాలి, లేదంటే ఏ వారంలో ఇస్తే బాగుంటుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొత్తం మీద ఆసరా పెన్షన్లు మరి ఎప్పటి నుంచి ఇవ్వచ్చు అని అంటే మనకున్న సమాచారం ప్రకారం ఇరవై ఒకటి తారీఖు నుంచి దాదాపు ఈ నెల ఇరవై తారీఖు వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఒకవేళ ఈ మధ్యకాలంలో నాలుగైదు రోజుల కంచి పండుగలు అయితే ముందుగానే వస్తున్నాయి కాబట్టి పంతొమ్మిది తారీఖు రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు మనకు సమాచారం అయితే అందుతుంది. సో ఎంత ఇస్తారు ఏందనేది దాదాపు రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఏదైతే ఇస్తున్నారో పాత పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఒకవేళ లేట్ అయినా కానీ ఆసరా పెన్షన్ నుంచి ఒక ఇప్పటి వరకు ఎక్కువగా మాట్లాడలేదు, బడ్జెట్ ప్రవేశపెట్టింది లేదు కాబట్టి దీనిపైన వ్యతిరేకత ఉంది, రైతుల నుంచి సానుకూలత ఉన్నప్పటికీ ఇప్పుడు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఏమవుతుందంటే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు అయితే పెట్టబోతారట. సో దీనిపైన అడిగినప్పుడు చాలా మంది క్వశ్చన్ వేస్తారు కాబట్టి అప్పుడు ఇబ్బంది ఏర్పడుతుందని భావిస్తున్నారు. సో మొత్తం మీద అయితే త్వరలోనే అలా కాకుండా తొందరలోనే పెన్షన్ ఇచ్చినట్లయితే కనీసం అయితే బాగుంటుంది, మరి ప్రజల్లో సానుకూలత ఏర్పడుతుంది అనేది తెలుస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి ఇంకో డిమాండు ఇంటింటికి వచ్చి పెన్షన్లు అయితే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది మనసానికే పరిమితమైన వారు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఈ ఆలోచన తీసుకుంటే బాగుంటుందని మరి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా అనుకుంటున్నారు.
మీరేమంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ నెల పెన్షన్లు ఒకవేళ కొన్ని జిల్లాలు ఇప్పటికే ఇచ్చారని వార్తా కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఇస్తే మీరు మీ జిల్లాకు సంబంధించి ఏ జిల్లా వారు ఏందనేది తెలియజేస్తే మిత్రులందరికీ మిగతా వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి వారు కూడా తెచ్చుకుంటారు. ఏ చిన్న అప్డేట్ వచ్చిందో తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.